శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి మీనరాశి వారికి ప్రస్తుతం రాశి అందే సంచరిస్తున్నటువంటి శని భగవానుడి స్థితి వల్ల చేసే ప్రతి ప్రయత్నం చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు ఎంత తొందరపడినా ఆ పని ఏదో రకంగా ఆలస్యం అవడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు మీరే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాలు పడుతున్నామని మీ యొక్క సమస్యల్ని వేరొకరికి చెప్పే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో సాధారణంగా అంటే మీ స్నేహితులకో పేరెంట్స్కో ఎవరో ఒకరు చెప్పుకోవడం జరుగుతుంది. అంటే వారు మీకన్నా ఎక్కువ కష్టాలు ఉన్నట్టు వారు మీకు చెప్పడం వల్ల మీరు తిరిగి జాలిపడి వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంటుంది. స్వభావ విధంగా మెత్తని మనసు, సున్నితమైన మనస్తత్వం కలిగి ఉన్నటువంటి మీరు సాధారణంగా ఇతరుల యొక్క కష్టాలను చూసి జాలిపడి మీరు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళకి సహకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఈ సమయంలో సాధ్యమైనంత వరకు ఏదైనా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి నుంచి కొంత దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. దానివల్ల వేరొకరికి కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం పడడం వల్ల అది మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా ఒక సంతోషకరమైన వార్తలు, లేదంటే ఒక పుణ్య కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు తిరిగే చోటుకి వెళ్ళడం కానీ మంచి వార్తలు వినడం వల్ల మీకు ఆనందాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా మనం దేన్నైతే ఎక్కువగా ఇష్టపడుతూ దేన్నైతే ఎక్కువ ఫాలో అవుతుంటామో అటువంటివే మన జీవితంలో నడుస్తూ ఉంటాయన్నమాట. మీరు కష్టాలు పడుతున్న వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ కోసం ఆలోచిస్తే మీరు కూడా కష్టాల్లో పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే హ్యాపీగా సంతోషంగా మంచి రొటేషన్లో ఉన్న వాళ్ళతో మీరు స్నేహం చేసి వాళ్ళు కార్యక్రమాల్లో పాల్గొంటే ఆటోమేటిక్గా మీకు కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చి మీకు కూడా మనీ రొటేషన్ జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఒక విద్యార్థి మంచి విద్యార్థులతో స్నేహం చేస్తే ఖచ్చితంగా పాస్ అవుతూ ఉంటాడు. చెడు విద్యార్థులతో స్నేహం చేస్తే పరీక్ష పోగొట్టుకోవడం జరుగుతుంది. జీవితం కూడా ఇలాగానే ఉంటుంది. కాబట్టి మీరు ప్రస్తుతం మంచి సాహసం, డబ్బున్న వారితో స్నేహం, అలాగే అటువంటి ఆలోచనలు పెట్టుకుంటే మీకు కూడా సక్సెస్ వైపు వెళ్తూ ఉంటారు. వ్యక్తిగతంగా జరగకపోయినా కేవలం మీ మనసన్న సంతృప్తికరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మీరు ఉండాలనే ఆశయం నెరవేరాలంటే మీరు ఆనందంగా ఉన్నవారితోనే కలవాలి తప్ప విచారంతో ఉన్న వాళ్ళతో కలిస్తే మీరు కూడా అటువంటి విచారం వచ్చే అవకాశం ఉంది. అంటే because ఇప్పుడు సాటర్న్ మీ లగ్నంలో రాశిలో సంచరించడం వల్ల మీరు ఏది కోరుకుంటే అదే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ని మీరు అర్థం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా హ్యాపీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు వెయ్యి స్థానంలో ఉండడం వలన ఏదో విధంగా మిమ్మల్ని మోసం చేసి మీ దగ్గర ఉన్నది నష్టపోయే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ప్రలోభాలకి అత్యాశకి గురవ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే గురువు మీకు సర్వదా చతుర్థ స్థానంలో ఉంటూ రవితో కలిసి సంచరించడం వల్ల చాలా వరకు ఆర్థిక విషయాల్లో సమయానికి తగ్గ ధన సహకారం లభిస్తూ ఉంటుంది. ఎక్కువగా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనే మీ ఆలోచన నెరవేరుతూ ఉంటుంది. విద్యార్థులకి వారి చదువుకి ఎటువంటి ఆటంకం లేకుండా అటు ఆర్థికంగాను మానసికంగాను అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. సాధారణంగా మనకి ఈ ద్విస్వభావ రాశుల వారికి అదృష్టం ఏంటంటే ఈ ద్విస్వభావ రాశులైనటువంటి మీనం, అలాగే మిథునం, కన్య, ధనుసు ఈ నాలుగు రాశుల్లో ఎక్కడ ఒక శుభగ్రహం ఉన్నా ఆటోమేటిక్గా మిగతా రాశుల మీద కూడా శుభగ్రహం ఉన్నట్టు మీకు ఆ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రస్తుతం ఈ మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహం ధనుసు రాశిలో ఉన్న ఫలితం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఈ శని గురువు కలిసి ఒక విధమైన ధర్మ కర్మాధిపత్య యోగం ఏర్పడడం వల్ల చాలా వరకు ఈ మీ యొక్క గత జన్మ పుణ్యఫలం, గతంలో ఇప్పుడు చేసినటువంటి పుణ్యఫలం కలిసి మిమ్మల్ని ఒక విధంగా అభివృద్ధి వైపు, మనశ్శాంతి వైపు నడిపిస్తూ ఉంటాయి. అలాగే దశమ స్థానాన్ని అటు శని గురులు సంయుక్త వీక్షించడం వల్ల ఉద్యోగంలో అనూహ్యంగా మంచి మార్పులు రావడం జరుగుతుంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, ఆత్మసంతృప్తి మీకు కలగడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారు వారి మనసును బట్టి వారి యొక్క ఆలోచనను బట్టి జాతకం నడుస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో కొద్దిగా ఓర్పుతో సహనంతో మీరు ప్రయత్నం చేస్తే ప్రతి పనిలో కూడా విజయం లభించే అవకాశం ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఐదుగురు దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు. ఈ ఐదు ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల ఐదు ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు, రెండు వెలుతురునిచ్చే గ్రహాలు ఐదు మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ ఐదు గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ ఐదుగురు దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ ఐదు గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదుగురు ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ. విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈ రోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అది ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.